Hi guys, welcome to T Square Vibes. ఇప్పుడు ఒక యూస్ఫుల్ ఆర్గనైజర్ని మీ ముందుకు తీసుకొచ్చా. ఇది ఏంటి అంటే, లైక్ చూస్తున్నారు కదా, it's a earrings box and bracelet, whatever you can put. ఏంటి అంటే, లైక్ it's very useful. అంటే మనం చాలా ఇయర్రింగ్స్ కొంటూ ఉంటాం, బ్రాస్లెట్స్ కొంటూ ఉంటాం, ఎక్కడెక్కడో పడేస్తూ ఉంటాం కదా. ఇది అలా కాకుండా అన్నిటినీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి ఒక ఇయర్రింగ్స్ బాక్స్ are bracelets. ఇంకా నేను ఇందులో మీకు చిన్న చిన్న నెక్లెసెస్ ఉంటే, chains, whatever you can put it in this box. ఇది నేను హోమ్ సెంటర్లో one eighty rupees or less than one ఎయిటీకి తీసుకున్నా లాంగ్ బ్యాక్. Here మీరు చూస్తూ ఉంటే ఇక్కడ ఇలా ఇయర్రింగ్స్, అంటే డ్యామేజ్ కూడా ఏం అవ్వదు. అండ్ ఈజీ, ఏదైనా ఒక ఇయర్రింగ్స్ కావాలంటే నేను ఇలా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇయర్రింగ్స్ అనే కాదు, నాకు పర్సనల్గా కిండర్ జాయ్స్ అన్నా కూడా ఇష్టం. సో అవి కొనేసి ఇలా ఇక్కడిక్కడ మధ్య మధ్యలో పెట్టుకుంటూ ఉంటాం. సో ఇలా అంటే చిన్న చిన్న బాక్సెస్ స్పేసెస్ ఉంటాయి ఇందులో. ప్రతి ఒక్కటి డివైడ్ చేసి ఉంటాయన్నమాట. ఇలా ఇయర్రింగ్స్ ఒకటి, బ్రాస్లెట్ సపరేట్గా, ఇలా ఏదైనా నెక్లెస్ ఉంటే నెక్లెస్ ఇలా. అలా అంటే అమ్మాయిలు సగం జీతం అంతా దీనికే తగలబెట్టేస్తాం. ఎందుకు అంటే like we like earrings a lot. And మనం అంత పెట్టి కొన్న ఇయర్ రింగ్స్కి ఒక చోట సరిగ్గా పెట్టకపోతూ ఉంటే కనపడవు అవసరానికి. ఇప్పుడు ఒక అవసరం వచ్చినప్పుడు నాకు ఈ ఇయర్రింగ్స్ కావాలంటే అవి కనపడవు ఎక్కడున్నాయో అని. సో అప్పుడు మనం ఇలాంటివి బాక్సెస్ ఏదైనా తీసుకుంటూ ఉంటే లైక్ we చూడ్డానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మనకి ఏ ఇయర్రింగ్స్ కావాలన్నా ఈజీగా చూసి తీసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం subscribe our channel. Thanks for watching.